హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఏం స్పెషల్ అంటే చూడండి, నేనైతే కట్లపై పెట్టిన. అబ్బో అక్కేదో పెద్దదే చేస్తాను అనుకుంటారు కావచ్చు. స్పెషల్ అయితే చూడండి ఎన్ని ఐటమ్స్ పెట్టినో, ఏం చేస్తున్నానో. ఆయిల్ అయితే అంత వేసేసిన. ఇది చూడండి మరి ఏం స్పెషల్ అనేది మీకే తెలుస్తుంది. ఆల్రెడీ ఈ వాటర్ చూడండి, మీకు అర్థం కావాలి. ఉడకబెట్టి అయితే ఆ సూప్ అయితే అలా ఉంచిన, అది ఏం సూప్ అనేది మీరు చెప్పుండ్రి. దీనడు గంజడు సూప్ ఉంటే అంత ఏదా ఉడికిచ్చిన. మరి మీరు ఎట్లా చేస్తారో కూడా చెప్పుండ్రి నాకైతే కొంచెం.
మరి గిదేంటి గంజు?
అది ఇలా వేసి ఉడకబెట్టిన బోన్స్.
తలకాయ బొక్కలు.
మా చిన్నోడు చెప్తాడు తలకాయ బొక్కలట. ఇక మరి ఇక చెయ్యాలి కదా, తప్పదు కదా, ఇంక అందుకే ఇక చేస్తాన్నా. నూనె అయితే పోసిన, మిర్చి ఆనియన్ అయితే వేస్తాన్నా. మరి దీంట్లో అయితే బగారాకు వేసిన, ఇగో లవంగాలు ఏలకులు వేస్తున్నా. చూడండి వేగుతున్నాయి, ఇంకా బాగా వేగాలి. కట్లపై మీద ఉడికిచ్చిన 2 గంటలు ఉడికిచ్చిన ఫ్రెండ్స్, 2 గంటలు ఉడికిచ్చినా కూడా సరిగా ఉడకలేదు. మళ్ళీ అదే తీసి కుక్కర్లో ఒక 20 విజిల్స్ ఉడికిచ్చిన కుక్కర్లో అయితే. ఇక చూడండి ఎట్లా ఉడికిందో మరి దాని అమ్మ. ఇప్పుడు అది ఏందనుకుంటా నా కుక్కరు. మా బాబు అయితే డైరెక్ట్ కుక్కర్ విజిల్ని క్యాప్ డైరెక్ట్ తీయవేండు. మీరు కూడా అలా చేయకండి. ఇప్పుడు అది పేలేదు కొంచెం అయితే, ఎందుకంటే ఇగో విజిల్ తీయకముందే కుక్కర్ మూత తీస్తుండు. అందుకే నేనైతే విజిల్ మూత గుంజేసిన. ఇగో ఇలా వేగింది కదా. ఇప్పుడు నేను దీంట్లో చూడండి కొంచెం అల్లం వేస్తా. గాలి అయితే విపరీతంగా వస్తుంది. ఇదిగో అల్లం,
అల్లం.
ఇదైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకుందే ఫ్రెండ్స్. చూడండి ఇగో అల్లం, పసుపు అయితే వేస్తున్నా.
పసుపు కొట్టుకుంటుంది.
ఇప్పుడు ఏం వేస్తానో మీరు గెస్ చేయండి.
బొక్కలు.
బోన్స్ బోన్స్ ఈ బోన్స్ తినడం వల్ల మోకాళ్ళ నొప్పులు రావంట, బోన్స్ స్ట్రాంగ్ ఉంటాయంట.
బొక్కలు బొక్కలు. అయ్యవ్వ.
చూడండి ఇదిగో నేనైతే బోన్స్ ఇలా ఉడికిచ్చాను. ఇప్పుడైతే వీటిని వేస్తున్నా. చూసారా, ఇలా వేసాను కదా. ఇప్పుడు వీటిని కలుపుతున్నా.
కలిపిన తర్వాత ఏం చేస్తావు?
చూడు
సూప్ పోసి అన్నం వేసుకొని తినుడు.
దీని సూప్ ఇంకా సపరేట్ ఉంచిన. ఒక 2 నిమిషాలు దీని మీద మూత పెట్టేసి వేస్తున్నా రుచికి తగ్గట్టుగా
కారం.
కారం. కట్టెల పొయ్యి మీద సూప్ అయితే ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్.
అది స్నాప్.
31.
మళ్ళీ దించంగా బోన్స్ అయితే ఇది తలకాయ బొక్కలు అంటారు కదా ఫ్రెండ్స్, అదే 20 విజిల్స్ ఉడికించిన ఫ్రెండ్స్. దీన్ని అయితే ఫస్ట్ 2 అవర్స్ బయట కట్ల పొయ్యి మీద ఉడికించిన, కుక్కర్లో అయితే ఒక 20 విజిల్స్ ఉడికించిన. ఇప్పుడు దీన్ని మూత పెట్టి 5 నిమిషాల నుంచి మిగతా సూప్ ఉంది కదా అదైతే దీంట్లో పోసేస్తా. నేను ఉడికించిన కదా 2 అవర్స్, ఇగో ఆ ఉడికించిన సూప్ అయితే ఇలా ఉంది కదా, ఇది ఇప్పుడు దీంట్లో పోతున్నా చూడండి.
అటు.
పిసా పిసా.
ఇదిగో ఇప్పుడు ఒక్కసారి కలుపుతా చూడండి. బోన్స్ సూప్ అయితే హెల్త్కి మాన మంచిది. ఇది వట్టి సూప్లో కూడా ఉప్పు పసుపు వేసుకొని తాగుతారు, సర్వ రోగాలు కూడా పోతాయి అంటారు ఫ్రెండ్స్ ఈ సూప్ తోటి. ఒక 5 నిమిషాలు మసులితే చాలు ఇంకా, ఎందుకంటే ఫస్టే ఉడికించుకున్నాం కాబట్టి అంతే. ఇంకా 5 నిమిషాలు మసులితే చాలు. మసాలా అయితే వేయడానికి సిద్ధమవుతున్నా. ఇదిగో ఆయిల్ అయితే పైకి వచ్చింది కదా, ఇప్పుడైతే అయిపోయినట్టే.
మళ్ళీ చెప్పు.
ఆయిల్ అయితే పైకి వచ్చింది కదా, ఇక అయిపోయినట్టే. ఇక మసాలా అయితే వేస్తున్నా, ఓకేనా. ఇంకొక 2 మినిట్స్లో కర్రీ అయితే అయిపోతుంది. ఇదిగో మీకు కనుక ఈ వండే విధానం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ గంట కొట్టడం మాత్రం మరవకండి ఫ్రెండ్స్. తెలంగాణ స్టైల్ తలకాయ బొక్కల కూర ఇది, ఓకేనా. తెలంగాణ స్టైల్ తలకాయ బొక్కల కూర ఎస్ చేద్దాం. Bye bye.